ఖచ్చితంగా ఉపవాసం ఉండి చేసే పనులలో మెట్టెలు మార్చుకోవడం కూడా ఒకటనమాట. మా పెళ్ళి అయితే మూడు నెలలు అవుతుంది. అయితే మెట్టెలు తీయాలి అని అంటే ఫస్ట్ అయితే ఈ పసుపు తాడును అయితే కట్టేసుకుంటాము. ఐదు దారాలతో పేరిన దారంకి తడి పొడి లేకుండా ఇలా అయితే పసుపు రాసేసుకొని అవి కట్టేశాక ఇవైతే రిమూవ్ చేస్తామన్నమాట. మా వారు అవైలబుల్ లేకపోవడంతో మా చెల్లి అయితే నాకు ఇలా తీసింది. అమ్మగారివి అత్తగారివి రెండు కలిపి కూడా నాకు నాలుగు మెట్టెలు అయితే ఉన్నాయన్నమాట. సో ఇవి తీసుకొని అయితే మేము గోల్డ్ స్మిత్ షాప్కి అయితే వెళ్ళిపోయాము. అక్కడ ఈ వెయిట్ వచ్చేసి పదకొండు గ్రాముల పైననే ఉంది, అంటే ఇంకా యాడ్ చేయాలన్నమాట. సో మందంగా వస్తే ఏం ప్రాబ్లం లేదు, చేయించుకోవచ్చు. నేనైతే ఇలా చుట్లు చేయించుకున్నాను, కానీ అక్కడ ఈ డిజైన్స్ అయితే చాలా చూసాను అనమాట. ఈరోజు చాలా మంచి రోజు అని చెప్పేసి చాలా మంది చేయించుకున్నారు. అలాగే అమ్మవారి మెట్టెలు కూడా చూసాను, అవైతే బుజ్జి బుజ్జిగా భలే ఉన్నాయి. ఇక ఇంటికి తీసుకొచ్చాక పూజ చేయించి అయితే ఇలా నేను మా వారితో అయితే తొడిగించేసుకున్నాను అనమాట. చాలా మందికి చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఆచారాలు అయితే ఉంటాయి. మాలో అయితే ఇలా బొట్టు పెట్టేసి చక్కగా తొడిగేసి ఈ మెట్టలని అక్షితలు వేసి ఆశీర్వదిస్తారు. చాలా మంది బొబ్బట్లు చేసుకొని తెలంగాణలో అయితే ఈ కల్చర్ ని జరుపుకుంటూ ఉంటారు. దీనివల్ల అమ్మాయిలకి చాలా లాభాలే ఉన్నాయి. యూట్రస్ కి అయితే చాలా మంచిది, ఎందుకంటే ఆ రెండవ వేలుకున్న నరాలు అనేవి భూమికి తగులుతూ ఉంటే నర్వస్ సిస్టమ్ అనేది యాక్టివేట్ అవుతుందన్నమాట. పూర్వకాలంలో చిన్నప్పుడే పెళ్లిళ్ళు చేసేవాళ్ళు కాబట్టి మెట్టలు పెట్టడం వల్ల హెల్త్ ఇష్యూస్ ఏవి ఉండేవి కాదు. శుక్రవారం మంగళవారం తప్ప తిథి చూసుకొని ఏ రోజైనా చేయించుకోవచ్చు.